హాయ్ అండి, బాయిల్డ్ ఎగ్స్ని ఎలా ఫ్రై చేయాలో ఈరోజు చూసేద్దాం. దీనికోసం ఒక గిన్నె తీసుకుని అందులో 4 ఎగ్స్ తీసుకుని వాటర్ వేసుకుని బాయిల్ చేసుకోవాలి. బాయిల్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ ఒక 6 ఉల్లిపాయలు మీడియం సైజ్వి, 2 పచ్చిమిర్చి తీసుకుని కట్ చేసుకున్నాక బాండి పెట్టుకుని స్టవ్ ఆన్ చేసి 4 స్పూన్స్ ఆయిల్ వేసుకుని ప్యాన్ అంతా స్ప్రెడ్ అయ్యేలాగా స్ప్రెడ్ చేసుకోవాలి. నెక్స్ట్ కట్ చేసి పక్కన పెట్టుకున్న ఆనియన్, పచ్చిమిర్చి వేసి ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేయాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఆనియన్స్ అనేవి మంచిగా ఫ్రై అయ్యేలాగా ఫ్రై చేయాలి. ఇప్పుడే కొంచెం ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. నేను ఇక్కడైతే 2 స్పూన్స్ సాల్ట్ తీసుకున్నాను. ఈ ఎగ్స్ ఫ్రైకి కొంచెం ఆనియన్స్ అనేవి ఎక్కువే పడతాయి, ఎందుకంటే ఆనియన్స్ మగ్గితే చాలా కొంచెం అయిపోతాయి కాబట్టి ఆనియన్స్ అనేవి కొంచెం ఎక్కువగానే పడతాయి అన్నమాట. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఆనియన్స్ అనేవి గోల్డెన్ కలర్లో ఫ్రై అయ్యాక ఇందులోకి తగిన కారం వేసుకోవాలి. నేనైతే ఇక్కడ 2 స్పూన్స్ కారం వేసుకున్నాను. కారం స్మెల్ పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇది కంటిన్యూస్గా తిప్పుతూనే ఉండాలి, లేకపోతే కనుక మాడిపోతుంది, ఫ్రై కదా ఇది. నెక్స్ట్ ఉడకబెట్టి పక్కన పెట్టుకున్న ఎగ్స్ని పీల్ చేసుకుని కర్రీలో వేసుకొని కలుపుకోవాలి. ఘాట్లు పెట్టుకోవాలి ఎగ్స్కి, అప్పుడే అందులో ఉన్న స్పైసెస్ అన్నీ, ఉప్పు కారాలు అన్నీ కూడా ఎగ్స్కి కూడా పడతాయి అన్నమాట. నెక్స్ట్ కొద్దిగా గరం మసాలా వేసుకోవాలి టేస్ట్ కోసం. వేసుకొని కలుపుకోవాలి. ఈలోపు సన్నగా కొద్దిగా కొత్తిమీర తీసుకుని చాప్ చేసుకుని అది కూడా కర్రీలో వేసుకోవాలి. వేసుకుని కలుపుకొని కర్రీ అనేది దించేసుకోవడమే. ఇలా రెడీ అయిన కర్రీని ఒక బౌల్ తీసుకుని అందులోకి సర్వ్ చేసుకోవడమే. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే ఎగ్స్ ఫ్రై అనేది రెడీ అయిపోయింది. Thank you for watching. Please subscribe Sravana Bhargavi Sonti.